నమస్కారం. ఇవాల్టి రాశి ఫలాలు ఆగస్టు 15, 2025. మేషం, జీవనంలో సృష్టి రచనాత్మక ఆలోచనలు మేలవుతాయి. కొత్త అవకాశాలు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. నిజాయితీ మీకు పవర్ ఇస్తుంది. వృషభం, స్థిరత పెరుగుతుంది. కుటుంబంతో బలమైన బంధం ఉంటుంది. కొత్త పనులకు శుభ ఆరంభం జరుగుతుంది. మిథునం, టీం పనులలో మద్దతు లభిస్తుంది. ఆలోచనలు క్లారిటీతో ముందుకు సాగుతాయి. సృష్టి లక్ష్యం స్పష్టమవుతుంది. కర్కాటకం, భావోద్వేగాల్లో స్థిరత ఉంటుంది. హృదయ స్పష్టతతో నిర్ణయాలు తీసుకోగలరు. వృద్ధి పేరుకు శుభదృష్టి ఉంటుంది. సింహం, మేనసూరు సంభాషణలు క్లారిటీతో ఊపందుతాయి. ఆత్మవిశ్వాసం గొంతు పెరుగుతుంది. వృద్ధి అవకాశాలు కనిపిస్తాయి. కన్యా, వ్యాపారంలో కష్టపడి సాధించిన ఫలితం వస్తుంది. పేరు వెలుగులో ఉంటుంది. ఆరోగ్యంలో శ్రద్ధ వహించాలి. తులా, సంబంధాల్లో హార్మోని ఉంటుంది. సమూహంలో మీ విలువ పెరుగుతుంది. కార్యనిధానంతో విజయానికి దారితీస్తుంది. వృశ్చికం, లోతైన ఆలోచనలు స్పష్టత తెస్తాయి. సమస్యలకు నిర్దిష్ట పరిష్కారాలు కనిపిస్తాయి. సమ్మోహన చార్మ్ ఉంటుంది. ధనుస్సు, ప్రయాణాలకు అనువైన సమయం. బాధ్యతలు సజావుగా నడుస్తాయి. అనుభవాలు మేలవుతాయి. మకరం, కార్యాలలో ఆత్మవిశ్వాసం ఉంటది. కొత్త పరిచయాలు బలంతో ఉంటాయి. కుటుంబ సౌలభ్యం అనుభవిస్తారు. కుంభం, సృజనాత్మక ఆలోచనలు ముందుకు వస్తాయి. కొత్త అవకాశాలు కనిపిస్తాయి. మద్దతుదారులు ఉంటారు. మీనం, భావోద్వేగ పరాలులో మంచి స్థిరత్వం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. మంచి వార్తలు వినబడతాయి. ఇవి ఇవాల్టి రాశిఫలాలు. ఆగస్టు 15, 2025. మీ రోజు ఆనందంగా గడవాలని కోరుకుంటున్నాను.